హలో, లెబనాన్లో వేల సంఖ్యలో పేజర్లు ఒక్కసారిగా పేలిన ఘటనలో తొమ్మిది మంది చనిపోయారు. అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి పేజర్లు పేల్చేసినట్లు నివేదికలు కూడా పేర్కొంటున్నాయి. అయితే అసలు ఇంతకీ పేజర్లు ఏంటి అనేది నెటిజన్లు తెగ పరిశోధిస్తున్నారు. పేజర్లు అనేవి సెల్ ఫోన్లు రాకముందు సమాచారం అందజేయడానికి వినియోగించేవారు. రెండు వేల సంవత్సరం దశకం మొదట్లో ప్రైవేట్ ఫిక్స్డ్ లైన్ టెలికమ్యూనికేషన్ వ్యవస్థగా ఇవి బాగా ఉపయోగపడ్డాయి. సెల్ ఫోన్ అంత పరిమాణంలో ఉండే వీటి ద్వారా అవసరమైన వారికి మెసేజ్ చేయవచ్చు. ట్రాన్స్మిటర్ల మాదిరిగా పనిచేసే ఈ పరికరం ద్వారా అవసరమైన సమాచారాన్ని అవతల వ్యక్తికి పంపించవచ్చు. మరి పేజర్లలో అనేక రకాలుంటాయి. కొన్ని పేజర్ల ద్వారా నెంబర్లను మాత్రమే పంపే వీలుంటే మరికొన్నింటి ద్వారా నెంబర్లు, టెక్స్ట్ను కూడా పంపొచ్చు. కొన్ని పేజర్ల ద్వారా వాయిస్ మెసేజ్లను సైతం పంపించవచ్చు. రెస్పాన్స్ పేజర్లనే ఉంటాయి. తమకు సందేశం వచ్చిందని ధృవీకరించగలవు ఇవి. కానీ టూ వే పేజర్ల ద్వారా సందేశాలకు బదులు ఇవ్వడంతో పాటు మెసేజ్లను ఫార్వర్డ్ కూడా చేసుకోవచ్చు. పేజర్లు ట్రాన్స్మిటర్ల వ్యవస్థ ఆధారంగా పనిచేస్తూ ఉంటాయి. తక్కువ శక్తివంతమైన ట్రాన్స్మిటర్ సాయంతో ఈ పేజర్లను నిర్దేశిత ప్రదేశంలో వాడొచ్చు. వేలాది హై పవర్ బేస్ స్టేషన్లను ఉపయోగించి దేశవ్యాప్తంగా పేజర్లను వాడుకోవచ్చు. ఈ పేజర్ల ద్వారా సందేశం పంపేటప్పుడు ప్రత్యర్థులు ట్రాక్ చేయడానికి వీలు పడదు. తమ సంభాషణలు ఎవరు వినకుండా లెబనాన్లోని హిజ్బుల్లా గ్రూప్ వీటిని ఎక్కువగా వాడుతోంది. పేజర్ల పేలుళ్లలో హిజ్బుల్లా ముఖ్య నేతలు, సలహాదారులు గాయపడ్డం, దాదాపుగా ఆ పరికరాలన్నీ ఒకేసారి విస్ఫోటనం చెందడాన్ని బట్టి ఇది పక్కా ప్లాన్తోనే జరిగినట్టు అనుమానిస్తున్నారు. ఇటువంటి రహస్య ఆపరేషన్లలో దిట్టైన ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థలే ఈ పని చేస్తుంటాయని భావిస్తున్నారు. హిజ్బుల్లా లెబనాన్లో సొంతంగా కమ్యూనికేషన్ నెట్వర్క్ కూడా నెలకొల్పుకుంది. ఈ గ్రూప్ టెలికాం నెట్వర్క్లోకి ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థలు చొరబడి ఉంటాయని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మొత్తానికి పేజర్ అనే పదం ఎప్పుడో విన్నది కాబట్టి అసలు ఈ పేజర్ అంటే ఏమిటి, పేజర్ ఎలా ఉపయోగిస్తారో, అలాగే అడ్వాన్స్డ్ పేజర్లు కూడా ఎలా ఉంటాయో అర్థమైంది కదా. ఈ పేజర్లు ఉపయోగించి అనేక మందిని మట్టుబెట్టాలని ప్రయత్నించింది మొసాద్. దానికి సంబంధించి ప్రస్తుతానికి ఈ విషయం కూడా బయటకు వచ్చింది. హిజ్బుల్లా పేజర్లను ఎక్కువగా వాడుతూ ఉంటుంది. ఇవి కూడా ఇజ్రాయెల్కు లక్ష్యంగా మారాయని చెప్పచ్చు. ఇప్పుడు పేలిన పరికరాలన్నీ కొత్త మోడళ్లే అని కథనాలు పేర్కొంటున్నాయి. అవన్నీ గత కొద్ది నెలల్లోనే ఇరాన్ నుంచి లెబనాన్లోకి వచ్చాయని కూడా సమాచారం.